ఆత్మీయ గాయం ఏంటంట? ఇది చాలా ప్రాముఖ్యమైన గాయం ఇది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. మనం చూసినట్లయితే ఒకానొక సమయంలో ఆ సౌలుతో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. నాయనా సౌలు, నువ్వేం చేస్తావంటే అమాలేకుల మీద యుద్ధం చేసి వారందరినీ కూడా నువ్వు హతమార్చాలి, ఎవరిని కూడా బ్రతకనివ్వకూడదు. ఎందుకంటే వారు దేవునికి ఇష్టం లేని వారు కనుక, దేవునికి తిరుగుబాటుదారులు కనుక నీవు వారి మీద యుద్ధం చేసి వారిని ఏం చేయాలంట? హతమార్చాలి అనే సౌలు గారికి దేవుడు ఒక పని అప్పగిస్తే చేశాడండి.
చేయలేదు.
ఏం చేశాడు?
అందులో ఉన్న
దేవుని మాట ప్రకారంగా చేయకుండా తన ఆలోచన ప్రకారంగా చేశాడు. చెప్తారు ఈ మాట?
దేవుని ఆలోచన ప్రకారం, ఆయన ఆలోచన
దేవుని మాట ప్రకారంగా చేయకుండా తన సొంత ఆలోచన ప్రకారంగా చేశాడు. కొన్ని కొన్నిసార్లు మనం కూడా ఎలాగే చేస్తాం కదండి. దేవుని ఆలోచన కానీ, దేవుని ఉద్దేశాలు కానీ, దేవుని చిత్తాలు కానీ మనము తెలుసుకోకుండా ఏం చేస్తాము? మన సొంత ప్రయత్నాలు, సొంత ఆలోచన ప్రకారంగా చేసి మనం ఏం చేస్తామంట? ఇబ్బందులోకి వెళ్ళిపోతూ ఉంటాం, నష్టాల్లోకి వెళ్ళిపోతూ ఉంటాం, శ్రమల్లోకి మనము వెళ్ళిపోతూ ఉంటాం. ఈ సౌలు గారు కూడా, రాజైన సౌలు కూడా ఏం చేశాడంటే దేవుని మాట కానీ దైవజనుడి మాట కానీ వినకుండా తన సొంత ఆలోచన ప్రకారంగా ఏం చేశాడు? పని చేశాడు, యుద్ధం చేశాడు. ఆ తర్వాత దాని ద్వారా అతనికి ఏమొచ్చిందంట? కీడు సంభవించింది. చూడండి, అక్కడి నుంచి ఆ సౌలు గారు ఆత్మీయతలో దిగజారిపోతూ వెళ్ళిపోయాడంట. ఎలా వెళ్ళిపోయాడంట?
ఆత్మీయతలో
ఆత్మీయతలో దిగజారిపోతూ ఉన్నాడు. ఆత్మీయమైనటువంటి గాయములో పడిపోయి ఆ గాయాన్ని బాగు చేసుకోకుండా ఆత్మీయమైనటువంటి స్థితిలో మరి కృంగిపోయి బలహీన పడిపోయాడు. ప్రార్థనా జీవితం కానీ, దేవుని మాట వినడము కానీ, దైవజనుని మాట వినడము కానీ చేయకుండా సొంత ఆలోచన ప్రకారంగానే వెళ్ళిపోతూ ఉన్నాడండి. అయ్యా, నువ్వు ఎందుకయ్యా దావీదు వెంట పడతావు? నువ్వు దావీదు వెంట పడొద్దు. దేవుడు నీకు రాజ్యాన్ని ఇచ్చాడు కదా, దేవుడు నిన్ను రాజుగా చేశాడు కదా, చక్కగా రాజ్యాన్ని పరిపాలించకుండా నువ్వెందుకయ్యా దావీదు వెంట పరిగెడుతూ ఉన్నావు అని ఎంత చెప్పినా విన్నాడండి. ఏం చేశాడు? జీవితం అంతా కూడా దావీదు వెంట పరుగులు తీయడమే. చూసారా, చివరికి ఎలా మారిపోయాడంటే ఒకే యుద్ధములో తాను తాను కుమారుడు చనిపోయిన పరిస్థితి సౌలు గారికి సంభవించినట్లుగా లేఖనములు మనం చూస్తూ ఉన్నాం. దేవునికి స్తోత్రం కలుగును గాక. దీని నుంచి మనం నేర్చుకునే పాఠం ఏంటంటే దేవుని మాట మనం వినాలి. వాక్యాన్ని వింటున్నప్పుడు దేవుని వాక్య ప్రకారంగా మన ప్రవర్తనను కట్టుకోవాలి, మన జీవితాలు కట్టుకోవాలి, మన పరిశుద్ధతను కాపాడుకోవాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆత్మీయతలో ఎంత మాత్రము కూడా మనము బలహీన పడిపోకూడదు, దిగజారిపోకూడదు. ఆత్మీయతలో మనం ఎలా ఉండాలంట? బలవంతులుగా ఉండాలి. ఎలా ఉండాలంట? ఆ నా కుమారుడా క్రీస్తు యేసునందున కృపచేత నీవు బలవంతుడవు కమ్ము అని ఎవరెవరికి చెప్పారండి?
బలవంతుడవు కమ్ము.
మీకు ఒక ప్రశ్న ఇప్పుడు చెప్పిన వారికి బహుమతులు ఏమీ లేవు, కానీ దేవుడే మీకు గొప్ప బహుమతి ఇస్తాడు. చెప్పండి.
అపోస్తలుడైన పౌలు
నా కుమారుడా, క్రీస్తు యేసునందున్న కృపచేత నువ్వు బలవంతుడు కమ్ము అని తిమోతితో అపోస్తులైన పౌలు గారు పలికిన మాట.
అపోస్తలుడైన పౌలు
దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి మనము క్రీస్తులో బలవంతులుగా ఉండాలి, ఆత్మీయతలో బలవంతులుగా ఉండాలి, ప్రార్థనలో బలవంతులుగా ఉండాలి, విశ్వాసంలో బలవంతులుగా ఉండాలి, దేవుని ఆరాధించే క్రమంలో కూడా మనము బలవంతులుగా ఉండాలి, దేవుని సన్నిధికి వచ్చే క్రమంలో కూడా బలవంతులుగానే రావాలి, బలహీనంగా రాకూడదు. ఎలా రాకూడదంట? బలహీనంగా రాకూడదు. ఎంత బలహీనంగా ఉన్నా వెళ్ళిపోయేటప్పుడు బలంగానే వెళ్తారు కదా. ఎక్కడికి? అక్కడ ఎవరో కార్టూన్ పెట్టారు, చిన్న కార్టూన్. మరి దేవుని సన్నిధికి వచ్చే సమయంలో తాబేలు బొమ్మ వేస్తారు అక్కడ. ఏం బొమ్మ వేశారంట? దేవుని సన్నిధికి బైబిల్ పెట్టుకుని వస్తుంటే పక్కనే తాబేలు బొమ్మ ఉంది. అంటే అక్కడ ఏమీ రాయలేదు. ఆ పిక్చర్ని బట్టి మనం సన్నివేశాన్ని అర్థం చేసుకోవాలి. మరలా దేవుని సన్నిధి నుంచి బైబిల్ పెట్టి తిరిగి వెళ్ళిపోతుంటే సింహం బొమ్మ వేశారు. అంటే ఎలాగెళ్తున్నారు? ఫాస్ట్గా అనమాట, వేగంగా. అంటే దేవుని సన్నిధి నుంచి ఇంటికి వెళ్ళిపోయేటప్పుడు ఎక్కలేని బలం వచ్చి పరిగెట్టుకుంటూ వెళ్ళిపోతున్నట్లుగాను, దేవుని సన్నిధికి వచ్చేటప్పుడు బలము లేని వారుగా, స్లోగా మెల్లగా తాబేలు వలె వస్తున్న వారుగా ఆ పిక్చర్ మనకు కనబడుతూ ఉంది. కానీ మనం ఎలా ఉండకూడదు? ఎలా ఉండాలి? మనం ఎలా ఉండాలంట? నిత్యము కూడా క్రీస్తులో మనము బలవంతులుగా ఉండాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. క్రీస్తు యేసునందున కృపచేత మనము బలవంతులుగా మారాలి. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మారాలంటే ఆయన మాట వినాలి, అంతే కదా. దేవుని మాట వింటేనే మనకు బలం వస్తుంది. మన ఆత్మకు మేత ఏంటంట? మన ఆత్మకు మేత ఏంటి? దేవుని మాటే. ఈ యొక్క జీవాహారమే కదా, దేవుని మాటలే కదా. దేవుని మాటలను సమృద్ధిగా విన్నట్లయితే కనుక మన ఆత్మ ఎంతగానో బలపడుతూ ఉంది. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి మనము క్రీస్తు యేసునందు కృపచేత బలవంతులుగా ఉండాలి. ప్రార్థనలో, విశ్వాసములో, సహవాసములో, దేవునికి వచ్చే సన్నిధికి వచ్చే క్రమంలో కూడా మనము బలవంతులుగానే ఉండాలి. దేవుని నామానికి మహిమ కలుగును గాక.